Eluru జిల్లాలోని పోలవరం మండలం నూతన గూడెం గ్రామంలో ఉన్న రాధారంగ మిత్రమండలి కమిటీ ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహనరంగ జయంతి సందర్భంగా అఖిలపక్షం నాయకులు ఘనంగా వేడుకలను నిర్వహించారు. సుంకర వెంకటరెడ్డి, కొనతాల ప్రసాదు, మొగల్ల హరిబాబు, ఆటపాకలో ఏవి బుగ్గ మురళి, కరిమిండి నాగరాజు, కొనతాల సురేషు, జల్లేపల్లి రాజా, మిరియాల ఆంజనేయులు, ఆకుల రాజా, సిద్ధ నాగేశ్వరరావు, సిద్దన రాంబాబు, జల్లేపల్లి పండు, కూర రమేషు, దేవిశెట్టి అశోకు, కలపల్లి నాగు, అనిశెట్టి తేజ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం కొనతాల ప్రసాద్, మొగల్ల హరిబాబు, ఆటపాకులు ఏవి కొనతాల సురేషు, సిద్దన్న రాంబాబు మహాత్మా గాంధీ వృద్ధాశ్రమంలో భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది.
నా పేరు ఆటపాక వెంకటేశ్వరరావు. ఈరోజు Eluru జిల్లా పోలవరం మండలంలో ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం దగ్గర ఈ రోజున ఆయన డెబ్బై ఏడవ జన్మదిన సందర్భంగా జయంతి సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. తదనంతరం ఈరోజు పోలవరంలోని గోదావరి ఓల్డేజ్ హోమ్లోని శ్రీ మొగల హరిబాబు గారు మరియు నా సొంత ఖర్చులతో ఈ రోజున ఇక్కడ ఆర్థిక సహాయంతో ఓల్డేజ్ హోమ్ వృద్ధులందరికీ మేము భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పోలవరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి అన్న- అన్న- ఉన్నటువంటి పేషెంట్లు అందరికీ కూడా పళ్ళు, అదేవిధంగా అదేవిధంగా ఈరోజు పోలవరం పట్టణంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లందరికీ పాలు పాలు పండ్లు అన్ని పంచడం జరిగింది. ఎందుకంటే ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారు అనేది ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి చెందిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన స్ఫూర్తిని ఈ రోజున స్మరింపు చేసుకుంటూ మీ ముందుకు ఇటువంటి సేవా కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఇదే వేదిక నుంచి ఒకటే చెప్తున్నాం, వంగవీటి మోహన్ రంగా గారు అనేది కులానికి ఆపాదించాలని కాదు, మేమంతా ఆయన బాటలో నడుచుకుంటూ ప్రతి కులానికి, ప్రతి సామాన్యుడికి మాకు తోచినటువంటి సహాయం చేసుకుంటూ ముందుకు ఎప్పుడు వెళ్తామని చెప్పి మేము తెలియజేసుకుంటాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారు కాపు కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాబట్టి మేము చేయాలనుకున్నది ఏంటంటే, మోహన్ రంగా గారు ఎలాగైతే పంతొమ్మిది వందల మూడు వందల ఆర్థిక సహాయంలో రకరకాల సాయం చేసుకుంటూ ముందుకెళ్లారు, మేము కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నడుస్తూ మా స్వశక్తితో మేము సంపాదించుకున్న రూపాయి నుంచి ఒక రూపాయి తీసి తోటి కులం వాడికి పంచి పెడితే కులానికి గౌరవం వస్తుందన్న వ్యక్తులుగా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఈ రోజు సేవా కార్యక్రమాల ద్వారా మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నూతన కూడా సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.